బ్రదర్ నమస్తే, మీ పేరు?
గౌతమ్, సాఫ్ట్వేర్ జాబ్.
ఏం చేస్తారు అన్న? మరి మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ జాబ్ చేస్తామని చెప్పి అంటున్నారు కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అమెజాన్ ఏఐలో chandrababu కేసులు కొడితే మొత్తం చిట్టా మొత్తం బయటకు వస్తుందని చెప్పి మాట్లాడుతున్నాను. అసలు దాని గురించి ఏం చెప్తారు? నిజంగా అమెజాన్లో ఏఐ అనేది వాడుకోవచ్చా మనం?
అమెజాన్లో ఏ అనేది ఈ కేసెస్ ఇవి వస్తాయనే విషయం నాకైతే తెలియదండి. జనరల్గా అమెజాన్ అనేది ఏంటి, ఒక ఈ కామర్స్ సంబంధించింది. సో వాళ్ళు వేరే సర్వీసెస్ ఆఫర్ చేస్తారు, క్లౌడ్ సర్వీసెస్ కానీ అవి కానీ ఏదైనా కానీ. సో మనం ఎప్పుడైనా కానీ ఒక డేటా తీసుకునేటప్పుడు సెర్చ్ ఇంజిన్స్ అంటారు. గూగుల్ క్రోమ్ కానీ సఫారీ కానీ వీటిని సెర్చ్ ఇంజిన్స్ అంటారు. వీటిల్లో మనకి డేటా వస్తుంది. సరే, ఓకే, గుడ్ మాట్లాడారు, అమెజాన్ ఏఐ అనుకుందాము. ఆ ఏఐలో డేటా ఉంటుంది. ఏఐలో పర్టికులర్గా ఏమి chandrababu గారి డేటానే ఉండదుగా, ప్రతి ఒక్కళ్ళ డేటా ఉంటుంది. మీ డేటా ఏఐలో కూడా కొట్టవసరం లేదండి. ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని అడిగినా చెప్పేస్తారు మీ డేటా. ఏ వరకు అవసరం లేదు మీ డేటాని.
అంటే అసలు ఏం చెప్తారు అసలు దాని గురించి? జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ ఎవరైతే ప్రైవేటీకరణ చేసుకుని తీసుకుంటారో మా అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలల లోపే వాళ్ళందరూ జైలుకి పంపిస్తామని చెప్పి మాట్లాడుతాం. మొన్న గతంలో కూడా అధికారంలోకి వచ్చి ఒక్కొక్కటి అంత చూస్తాను రప్ప రప్ప డైలాగులు, అసలు ఇవన్నిటి మొత్తాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారన్న?
అదేనండి, వాళ్ళకి తెలిసింది ఏంటంటే జనాల్ని భయపెట్టి రాజకీయం చేయడం, జనాల్ని భయపెట్టి వాళ్ళకి బెనిఫిటెడ్గా ఎలాగ కమిషన్లు దొబ్బాలి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. అంతేగాని జనాల అభివృద్ధి ఏంటి, లేకపోతే వాళ్ళని మనం ఎలాగ మోటివేట్ చేయాలి, వాళ్ళ స్థితిగతుల్ని ఎలా మెరుగుపరచాలి, రాష్ట్రాన్ని ఎలాగ భావితరాలకి చూపించాలి అనేది వాళ్ళకి ఎప్పుడూ తెలియదు. నిజంగా మీరు అందుకే హాస్యాస్పదంగా ఉంటుంది వాళ్ళు ఇవన్నీ మాట్లాడినప్పుడు. ఒక పక్కన విద్యార్థుల భవిష్యత్తు అంటారు, అదంటారు, ఇంకో పక్కన వచ్చిన వాళ్ళని ఏమో జైల్లో పెడతాం అంటారు. అంటే వచ్చిన వాళ్ళని జైల్లో పెడతామంటే ఇంకా ఇన్వెస్టర్స్ ఏ రకంగా వస్తారు ఆంధ్రప్రదేశ్కి? అంటే మీరు ఒక పక్కనేమో భవిష్యత్తు అని, ఇంకో పక్కన వచ్చిన వాళ్ళని జైల్లో పెట్టడం అంటే ఇక్కడే మీ ఇంటెంట్ అర్థమవుతుంది. మీరు నిజంగా చిత్తశుద్ధితో ఉన్నారా లేదా అని చెప్పేసి అర్థమవుతుంది. ఇంకొకటి పీపీపీ ప్రైవేట్ పరంగా ఉన్నా కానీ ఓనర్షిప్ అనేది గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది. ఇన్ని ఇయర్స్ కానీ చెప్పి మాట్లాడుతున్నప్పుడు మీరు ప్రతిదీ ప్రైవేట్ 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 అంటున్నారు. ఆ రోజున ఆరోగ్యశ్రీకి పేటెంట్ మీరు అని చెప్పుకుంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేశారు, ఆ పేటెంట్ మాదే అని చెప్పుకుంటారు. మంచి ఎక్కడున్నా కానీ మంచి తీసుకోవాలి. ఆ రోజున ఆరోగ్యశ్రీ పేటెంట్ మాదే అని చెప్పుకొని మంచి జరుగుతుంది, పేదలకి వైద్యం జరుగుతుంది అంటే అసలు కాన్సెప్ట్ ఏంటి? ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా పేదవాడు వెళ్ళి వైద్యం చేయించుకోవాలన్న కాన్సెప్ట్తో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు. డబ్బు ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, ఆర్థిక అసమానతలు, కానీ క్వాలిటీ వైద్యం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి చేయించుకునే విధంగా ఉండాలని ఆలోచించారు. అంటే మరి ఈ రోజున అదే విధంగా మన దగ్గర ప్రైవేటు దాన్ని ఇంట్రడ్యూస్ చేసి, అంటే భాగస్వామ్యం తీసుకుంటున్నాం అంతే, ఓనర్షిప్ అనేది మన చేతిలోనే ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని చేస్తున్నారంటే మరి ఆ రోజున మీ తండ్రి గారు చేసింది కూడా రాంగే కదా. అదే రోజున మరి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇచ్చే బదులు గవర్నమెంట్ హాస్పిటల్స్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి ధీటుగా అభివృద్ధి చెందించచ్చు కదా. కానీ ఆ రోజున మరి వేల కోట్లు, స్టిల్ ఇప్పుడు కూడా సంవత్సరానికి 4,000 కోట్లు 5,000 కోట్లు మనం ఆరోగ్యశ్రీకి చెల్లిస్తూ ఉన్నాము సుమారుగా. నాకు లెక్క తెలియదు, ఒకవేళ కరెక్ట్ లెక్క చెప్తే వెల్ అండ్ గుడ్, మంచిది.
చెల్లిస్తూ ఉన్నాం. మరి లాస్ట్ 5 years కూడా మరి మీరన్నా అప్పుడైనా కానీ ఎవరో ప్రైవేట్ వాళ్ళకి వెళ్తున్నాయి డబ్బులన్నీ మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో. మరి మీరు మాట్లాడుతున్న ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్ అంటున్నారో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మనకి స్పెషలిస్టులు లేరా? ఉన్న కాలేజెస్లో, అంతకుముందు కాలేజెస్లో మరి ఆ స్పెషలిస్టులను తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్స్లో పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఏదైతే అధునాకరించిన అన్ని మిషన్స్ ఇవన్నీ తీసుకొచ్చి హెల్త్ కేర్లో ఉన్నవన్నీ తీసుకొచ్చి మీరెందుకు చేయలేదు? కానీ ఈ రోజున మరి మాట్లాడుతున్నారు ఎందుకు? మరి 5 సంవత్సరాలు మీరేం చేశారు? దట్టు మీరున్నారు, కరోనా 2 సంవత్సరాలు పోయిందంటున్నారు కదా. కరోనా టైంలో ఆక్సిజన్ లేక, వెంటిలేటర్స్ లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. అయినా కానీ మీకు అప్పుడు ఈ ఆలోచన రాలేదా? మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి, ప్రైవేట్ వాళ్ళకి ఎంతవరకు అని ఇస్తాము, మన గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అంటే ఆ రోజున మీ కమిషన్లు ఇవన్నీ కావాలి కాబట్టి మీరు మాట్లాడతారు. ఈ రోజున జనాలకి మంచి జరుగుతుందంటే మాత్రం మీరు వచ్చేలాగా కాళ్ళడ్డు పెట్టేసి గుడ్ will లేకుండా చేసి ఇన్వెస్టర్స్ని భయపెడతారు.
మరి ఫైనల్గా ఎవరు గెలుస్తారన్నారు 2029లో? పక్కనేమో జనసేన నాయకుడు కానీ టీడీపీ నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాం, ప్రజలాదరణ బీభత్సంగా ఉంది కానీ మేమే గెలుస్తాం అని చెప్పి ఎన్డీఏ కూడా మాట్లాడుతున్నాను. ఇటు పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాం, వచ్చాక అందరంతా చూస్తాం, ముఖ్యంగా టీడీపీ జనసేన పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తా అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అదేనండి, వాళ్ళకి తెలిసింది అదే. భూస్థాపితాలు చేస్తాం, రప్పా రప్ప నరుకుతాం, వచ్చిన వాళ్ళని జైళ్ళల్లో వేస్తాం. ఎందుకంటే వాళ్ళకి జైలుకి వెళ్ళొచ్చారు కదా, ప్రతి వాళ్ళు మేము జైలుకి వెళ్ళొచ్చాం, వాళ్ళు జైలుకి వెళ్ళి రావాలని కోరికేమో మరి. అందువల్ల ప్రతి ఒక్కరిని జైల్లో వేస్తాం, రప్ప రప్ప నరుకుతాం, భూస్థాపితాలు చేస్తాం. ఈ మాటే తప్పితే ఏ రోజైనా కానీ మేము అభివృద్ధి చేస్తాం, మేము నిలబెడతాం, ఆ రోజున జరిగిన మిస్టేక్స్ని మేము సరిదిద్దుకుంటాం, ప్రజల్లోకి వెళ్తామన్న మాట ఈ రోజు వరకు మాట్లాడారా? నిజమే, భూస్థాపితం చేస్తారని మీకు తెలుసు. మాకు ఎందుకు తెలుసు అంటే మా పార్టీలను భూస్థాపితం చేస్తారని కాదు, మీరు ప్రజల్ని భూస్థాపితం చేస్తున్నారు, ప్రజా అభివృద్ధిని భూస్థాపితం చేస్తున్నారు. అదే రోజున ఈ రోజున మీరు ఏమంటున్నారు? రిషికొండ ప్యాలెస్ మేము కట్టాము, దాన్ని మీరు దేనికైనా వాడుకోవచ్చు అని మాట్లాడే మీరు ఆ రోజున ప్రజావేదిక ఆ గవర్నమెంట్ కట్టినప్పుడు మరి ఆ రోజున ఇదే మైండ్ సెట్ ఎక్కడికి పోయింది? అదే ప్రజావేదికని మీరు దేనికైనా వాడుకోవచ్చు కదా, సమ్ యాక్టివిటీస్కి, గవర్నమెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్కి ప్రజావేదికను వాడుకోవచ్చు కదా. మరి ఆ రోజున ఆగ మేఘాల మీద రాగానే వెంటనే మీరు ప్రజావేదికను ఎందుకు కూల్చేశారు? అక్కడే మొదలైంది మా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భూస్థాపితం అవడం అనేది అక్కడి నుంచే మొదలైంది. ఆ రోజున మాత్రం భూస్థాపితం గురించి మాట్లాడారు, ఈ రోజున మాట్లాడతారు. కానీ ఈ రోజున మాత్రం రిషికొండ ప్యాలెస్ని మీరు ఉపయోగించుకోవచ్చు కదా అని మాట్లాడుతున్నారు. అంటే అవకాశ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు, అవకాశ రాజకీయాలు ఎవరు చేస్తున్నారు, ఎవరు నిజంగా చిత్తశుద్ధితో ఉన్నారు ప్రజల గురించి అనేది ఈ రెండు టాలీ చేసుకున్నా కానీ సరిపోతుంది.
ఫైనల్గా ఎవరు గెలుస్తారు మరి?
ఎవరు గెలుస్తారు అనేది ఎలాగంటే మంచి చేసిన వాళ్ళు గెలుస్తారు.
అంటే ఈ ప్రభుత్వం చేస్తుందా?
మనం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నామని ఫీల్ అయ్యి జనాలు ఎవరికి మ్యాండేట్ ఇస్తే వాళ్ళే గెలుస్తారు. మనం చెప్పవసరం లేదు ఎవరు గెలుస్తారని, అది అందరికీ తెలుసు, మొత్తం తెలుసు. సరే మీరు గెలుస్తారని అంటున్నారు, why not 175 అన్నారు, తెలుసు. సో ఎప్పుడూ కూడా పని చేసే వాళ్ళు ఎవరు మాటలు మాట్లాడరు, పని చేసుకుంటే వెళ్ళిపోతారు, ఆటోమేటిక్గా ప్రతిఫలం అనేది వచ్చేస్తుంది. సో నిజంగా మీరు అదే కనుక 5 సంవత్సరాలు మీరు అదే పని చేస్తుంటే మీరు ఈ మాటలు మాట్లాడరు. 5 సంవత్సరాలు మీరు చేసింది ఏంటి? పర్సనల్గా విభేదించడాలు, విమర్శించడాలు, పర్సనల్స్ మాట్లాడ్డాలు, ఇవే తప్పితే ఎక్కడైనా కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ వీటి గురించి మీరు ఎక్కడ మాట్లాడాల. మిమ్మల్ని రాజశేఖర రెడ్డి గారి గుడ్ will మీద మిమ్మల్ని ఒకసారి చూద్దామన్న వేలో జనాలు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది, దాన్ని మీరు నిలబెట్టుకోలేదు. వాళ్ళంతా ఎంత ఇదిగా విసిగిపోయి ఉంటే మాత్రం 164 సీట్లు అనేది కూటమి ప్రభుత్వానికి ఇస్తారు అనేది తెలుసు. ఒకసారి ఆల్రెడీ ఒకటి ఫేస్ చేసిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఏ రకంగా ఎన్నుకుంటారని అనుకుంటున్నారు? ఇంకొకటి, మీలో అసలు పరివర్తన అనేది ఎక్కడుంది? స్టిల్ ఇప్పటికీ మీరు అదే విధంగా మాట్లాడుతున్నారు. సో జనాలందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు ఆ విషయం. కాకపోతే వాస్తవాలు గ్రహించుకుని మీరు కూడా ఉన్నది మాట్లాడితే బాగుంటుంది. కానీ ప్రతిదీ ఏదో రాజకీయం చేయాలి అన్న వేలో చేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును మాత్రం నాశనం చేయొద్దు. అందులో మీరు ఉంటారు, మేము ఉంటాం, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. రాజకీయ నాయకులే కాదు, మీ రాజకీయ క్యాడర్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇది ఈ రాష్ట్రం అనేది ఏ పార్టీకో లేకపోతే ఏ కులానికో ఏ మతానికో సంబంధించిన వాళ్ళు కాదు, అందరిలో అందరూ ఉంటారు. కాబట్టి అందరూ మంచి కోరేటట్టు మాట్లాడితే బాగుంటుంది, ఆటోమేటిక్గా మీరు అనుకున్న అభివృద్ధి అనేది సాధిస్తారు. అలా కాకుండా మేము ప్రతిదీ రాజకీయం చేస్తాం, ప్రతిదానికి కాళ్ళు అడ్డేస్తాము, మేము గుడ్ will చెడగొడతామంటే ఆ చెడిపోయే వాళ్ళల్లో మీ వాళ్ళు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.